ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న జాగృతి అధ్యక్షురాలు కవిత తిరుచానూరు అమ్మవారిని కూడా దర్శించుకున్నారు. జాగృతి జనంబాట విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ స్వామి అమ్మవార్లను దర్శించుకున్నట్లుగా కవిత తెలిపారు. ఎవరైతే బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలో వాళ్లే నిన్నటి బీసీ బంద్లో పాల్గొన్నారని అన్నారు. 8 మంది బీజేపీ ఎంపీలు రాజీనామా చేస్తే ఎన్డీఏ సర్కార్ దిగివస్తుందన్నారు కవిత.
అమ్మవారిని స్వామివారిని దర్శించుకొని తెలంగాణకు వెళ్ళిన తర్వాత పెద్ద ఎత్తున మరి జాగృతి జనంబాట అనే కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. ఇది 4 నెలల పాటు ఉండేటటువంటి పెద్ద కార్యక్రమం, ప్రజల్ని కలిసే కార్యక్రమం. ప్రతి జిల్లాలో 2 రోజులుండి మేధావుల్ని ప్రజల్ని అందరినీ కలవాలనేటటువంటి ఆలోచనతో వెళ్తున్నాం. మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని తలపెట్టాం కాబట్టి స్వామివారి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని ఇక్కడికి వచ్చాం. తెలంగాణలో బీసీ సంఘాలన్నీ కలిసి బంధిస్తే ఎవరైతే రిజర్వేషన్ చేయాలో ఆ బీజేపీ వాళ్ళు కూడా వచ్చి బంద్లో కూర్చున్నారు. సో ప్రజల్ని మోసం చేయడం, మభ్యపెట్టడం తర్వాత ఇంకోటి లేదు. సో అందుకే మేము డిమాండ్ చేశాము. బీజేపీ ఎంపీలు 8 మంది ఉన్నారు తెలంగాణలో. వాళ్ళు 8 మంది రిజైన్ చేస్తే మోదీ గారి గవర్నమెంట్ మైనారిటీ గవర్నమెంట్ కాబట్టి ఇక్కడ ఏపీ సీఎం గారి మీద ఆధారపడ్డారు, అక్కడ నితీష్ కుమార్ గారి మీద ఆధారపడ్డారు. కాబట్టి 8 మంది బీజేపీ ఎంపీలు రాజీనామా చేస్తే నడిసొస్తే తెలంగాణకి బీసీ బిల్ అని చెప్పి మేము డిమాండ్ చేశాము.